ఔషధాల నిధి జామకాయ, జామ అన్నమాట. రోజుకి ఒక జామకాయ తింటే అనారోగ్యం దరిచేరదని నిపుణులు చెబుతుంటారు. అందరికీ అందుబాటులో ఉండే జామకాయలు తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఒకసారి తెలుసుకుందాం. జామకాయల్లో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ సజావుగా జరిగేందుకు తోడ్పడుతుంది అన్నమాట. మలబద్ధకం రాకుండా చేస్తుంది అన్నమాట జామకాయ. మధుమేహం ఉన్నవారు రోజుకు ఒక జామకాయ తింటే రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉంటుంది. జామకాయల్లో B6, సియానిన్ విటమిన్లు ఉంటాయి. ఇవి మెదడుకు రక్త సరఫరా పెంచుతాయి. ప్రతిరోజు జామకాయలు తినడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. జామకాయల్లో B6, sciatic విటమిన్లు ఉంటాయన్నమాట. ఈ మెదడు రక్త ప్రసరణ పెంచుతాయి. ప్రతిరోజు జామకాయలు తినడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. తరచూ జామకాయలు తినడం వల్ల శరీరానికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్లు లభిస్తాయి. దీంతో శరీరంలో వాతము, వాపులు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. జామలోని ఏ విటమిన్ కంటి చూపును మెరుగుపరుస్తుంది. అల్పాహారంలో జామకాయను చేర్చుకుంటే గుండె జబ్బులు రావు. దీనిలోని పొటాషియం రక్తపోటును అదుపులో ఉంచుతుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. జామకాయను తరచూ తింటే చర్మం తేమతో నిండి ఆరోగ్యంగా కనిపిస్తుంది. దీనిలోని సి విటమిన్ చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. జామకాయను తరచూ తింటూ ఉంటే చర్మంలో తేమతో నిండి ఆరోగ్యం కనిపిస్తుంది. దీనిలోని సి విటమిన్ చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. దీంతో ముఖం మీద మొటిమలు, గుల్లలు, ముడతలు రాకుండా ఉంటాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సాయంత్రం వేళ జామకాయల ముక్కలు తింటే అలసట తీరుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. జామలోని మెగ్నీషియం ప్రభావవంతంగా పనిచేసి రాత్రిపూట నిద్ర బాగా పట్టేలా చేస్తుంది. మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది అన్నమాట. అందుకని జామకాయలు మనం విపరీతంగా తినాలి. ప్రతిరోజు సలాడ్గా మన జామకాయల ఉత్పత్తిని పెంచుకోవాలన్నమాట. జామకాయలు రోజు తినడం వల్ల ఆరోగ్యం ఎంత మంచిది జరుగుతుంది. ప్రతిరోజు ఒక జామకాయ, ఒక అరటిపండు, ఒక యాపిల్, 4-5 ఖర్జూరపు, 2-3 డ్రై ఫ్రూట్స్ ఉండేటట్లు చూసుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు అనమాట. ఇది Idf చేస్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరికి లభించేటట్లు చూస్తుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.